పాడి రైతులకు అండగా ఎస్ఆర్కే పాల డైరీ ఉంటుందన్నారు శివరామకృష్ణ పాల డైరీ బండారి మారుతి. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లిలో ఇరవై రెండు కోట్ల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన లేటెస్ట్ మిషనరీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నతనంలో తాను కూడా పాల వ్యాపారం చేశానని, పాడి రైతుల కష్టాలు తనకు తెలుసన్నారు. పాల ఉత్పత్తిదారులకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ డైరీని ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని పాడి రైతులు దూర ప్రాంతాలకు వెళ్లకుండా వారికి అందుబాటులో ఉండే విధంగా పాల డైరీని ఏర్పాటు చేసి వారికి తగినంత ఆర్థిక సహాయాన్ని చేయటం జరుగుతుందని పేర్కొన్నారు. బ్యాంకు తరహాలోనే ఎస్ఆర్కే పాల డైరీ ఆధ్వర్యంలో తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి పాడి గేదెలను కొనుగోలు చేసుకుని వాటి ద్వారా వచ్చే పాలను ఈ డైరీలోనే అమ్ముకునే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఇండియాలో ఉన్న టాప్ టెన్ పాల డైరీలో ఎస్ఆర్కే పాల డైరీ ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం జమ్మికుంట మండల కేంద్రంలో పాల డైరీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఓపెనింగ్ అంటే పూజా కార్యక్రమం ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చేసిన మా తండ్రి లాంటి మోహన్ రావు గారికి మరియు మా బావగారైన నరసింహ సినిమా తీయచ్చు. మేము చాలా పేదవాళ్ళం. సైకిల్ మీద చిన్నప్పుడు పాలు పోసిన అతి చిన్న వయసులో మా నాకు పెళ్ళి కావడం జరిగింది. నా బంగారు తల్లి మా శారద గారు నా జీవితంలో ఒక అడుగుపెట్టినాక నా దిశ దశ చేంజ్ అయింది. అప్పుడు నేనేదో చిన్న పాలు పోసుకుంటూ చిన్న ఉద్యోగం చేసుకునేవాడిని కరెంట్ ఆఫీస్లో. నేను ఉద్యోగం చేస్తే నేను నా కుటుంబమే బతుకుతుంది. నేను ఒక ఇండస్ట్రీ వ్యవస్థ ఇస్తే ఒక వంద మందికి జీవనోపాధి ఇవ్వగలుగుతా అనే ఆలోచన నాకు గత ఒక పది సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ దిశలో నేను అడుగేసే క్రమంలో మా నరసింహరావు గారు నా మొదటి రైస్ మిల్లు శంకుస్థాపన కానీ కొబ్బరికాయ కానీ తనే కొట్టిండు. తను ఆశీర్వాసన ఫలితమే నాకు ఇవాళ భగవంతుని దయతోని పది రైస్ మిల్లు ఉన్నాయి, ఓ డైరీ ఉంది, ఇప్పుడు ఇది రెండు రెండు పెట్రోల్ పంపులు ఉన్నాయి. నా కింద ఒక ఐదు వందల మంది వెయ్యి మంది బతుకుతుంది.